మంది బెనిఫిట్స్ రానటువంటి వాళ్ళు ఉన్నారు ఆ ఫైల్ కూడా మూవ్ చేస్తూ ఉన్నాం అట్లనే మీకు వచ్చే పప్పు కానీ నూనె కానీ చింతపండు కానీ ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి చిన్న పిల్లలు దేవుళ్ళతో సమానం చిన్న పిల్లలు మన భవిష్యత్తు చిన్న పిల్లలు అంటే ఇక మరి వాళ్ళ మీద మనమేమి అంటే తక్కువ చూడకూడదు కాబట్టి మీరు అందరూ దయచేసి ఈ యొక్క పథకం మన జిల్లాలో మొదలు పెడుతున్నాం ఎక్కడ కూడా చెడ్డ పేరు రాకుండా పక్కదారి పట్టకుండా మీరందరూ కష్టపడి పనిచేయండి మేము ఒప్పుకున్నాయన్నీ కూడా మన గవర్నమెంట్ తోటి మాట్లాడి ఇచ్చే బాధ్యత నాది అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం దానిలో భాగంగానే కారణ అంటే ఇప్పుడు ఆల్రెడీ మా టీచర్ అమ్మలు ఆయన ఉన్నారు కొంతమంది పని చేసి చనిపోయారు కాబట్టి మీరు పర్మనెంట్ జాబ్ కాదు గౌరవ వేతనంగా ఉన్నది కాబట్టి వాళ్ళకి ఒక వెసులుబాటు చేయాలని నేను ఈ మధ్యకాలంలో ఇప్పుడు ఇచ్చే పదకొండు వేలల్లో మనల్ని ఎంతమంది అనిపోయారో తెలుగు గతంలో అలాంటి వాళ్ళకు కూడా అవకాశాలు ఇవ్వాలనే ఉద్దేశంతో ఆ జియో కూడా మరి ఫైల్ మూవ్ చేయడం జరిగింది అది కూడా తొందరగా వస్తే పదకొండు వేలకు పద్నాలుగు వేల పోస్టులకు నోటిఫికేషన్ కూడా తొందరలోనే ఇవ్వడం జరుగుతుందని తెలియస్తూ ఈరోజు చాలా చాలా సంతోషం వాస్తవానికి చిన్న పిల్లలకు బలమైన ఆహారాన్ని అందించడం కోసం ఇంకా ఏమేమి చేయాలో అన్నీ చేస్తాం మీరు కూడా రోజు రోజుకు పిల్లల సంఖ్య ప్రైవేట్ వాటికంటే గవర్నమెంట్ మన అంగన్వాడీలలో వచ్చేటట్టు చూడంత మంచి కలర్ఫుల్ డ్రెస్ ఉంది మంచి వాళ్ళ బల్లలు ఇంకా రకరకాల యాభై ఏడు రకాల ఆట వస్తువులు మంచిగా